కొన్నిసార్లు మన మీదకి ఒక శిక్ష వచ్చినప్పుడు, మనం నష్టాన్ని ఎదుర్కొంటా ఉన్నప్పుడు ఏదో వచ్చింది అనుకోవడం కాదు, కానీ ఈ నష్టం రావడానికి నేను కారణమైతే నేనేం చేయాలో అది చేస్తాను. ఈ నష్టము ఆగిపోవడానికి, ఈ కష్టం రావడానికి నేనే కారణమైతే ఆ కష్టం తొలగిపోవడానికి నేనేం చేయాలో అది నేను I'm ready, నేను సిద్ధంగా. వాళ్ళ మీద వీళ్ళ మీద వేసేసి నాకు ఏ సంబంధం లేదన్నట్లుగా వ్యవహరించడం కాదు. David was very sensitive to sin. పాపానికి చాలా, పాపం విషయంలో చాలా జాగ్రత్త పరుడుగా వ్యవహరించిన దావీదు దేవుని దృష్టిలో నేను చేసిన పాపము పరిహరించబడాలంటే నేను ఏం చేయాలి? పాత నిబంధన గ్రంథంలో పాపం పరిహరించబడాలంటే బలులు అర్పించబడాలి. ఆ బలి అర్పించాడు దావీదు. ఇప్పుడు నూతన నిబంధనలో ఉన్న మనము ఏ బలి అర్పించాలి? దావీదుకు తెలుసండి, he was a man after God's own heart. పాత నిబంధన గ్రంథంలో దేవుని కోపము, దేవుని ఉగ్రత ఆగాలంటే, చేసిన శిక్ష, చేసిన పాపానికి పరిహారం జరగాలంటే బలి అర్పించాలని దావీదుకు తెలుసు. కానీ దేవునికి ఇష్టమైన బలిని గుర్చి యాభై ఒకటో కీర్తనలో దావీదు రాశాడు చూడండి. యాభై ఒకటో కీర్తన పదిహేడో వచనం, యాభై ఒకటో కీర్తన పదిహేడో వచనం, విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు, దేవా విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు. హల్లెలూయా. విరిగిన మనస్సుతో దేవుని సన్నిధికి నువ్వు వస్తే ఆయనకి ఇష్టమైనది అదంట. A broken heart and a contrite spirit. కొన్నిసార్లు హృదయం విరిగిపోతుంది, కానీ అది ఎవ్వరికి తెలియదండి. ఎవరికి విరిగిందో వాళ్ళకే. Only those who are going through that heartache knows that they have a broken heart. హృదయం విరిగిపోయినప్పుడు ఆ విరిగిన హృదయం ఎవరికి ఉంటుందో వాళ్ళకే తెలుస్తుంది. బయటకు ఒకవేళ అస్సలు ఎవరికి చిన్న క్లూ కూడా లేక లేకపోవచ్చు. నీ హృదయ స్థితి, నా హృదయ స్థితి స్పష్టంగా ఎవరికి తెలుసు అంటే ఈసీజీలో, టూడీ ఎకోలో, ట్రెడ్మిల్లో రాదండి ఆ రిపోర్టు. దేవుని రిపోర్ట్లో వచ్చేస్తుంది. విరిగిన మనసా లేకపోతే బండలాంటి మొండి హృదయమా? If we are broken in the presence of God, దేవుని సన్నిధానానికి వచ్చి మన అవిధేయతను బట్టి, మన పాపాన్ని బట్టి, మన దోషాన్ని బట్టి, మన అపరాధాన్ని బట్టి విరిగిన హృదయంతో నలిగిన మనస్సు దేవుని దగ్గరకు వస్తే అది ఆయనకి ఇష్టమైన బలి, ఆయనకి ఇష్టమైన అర్పణ. దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము. విరిగిన హృదయం ఎవరికి కనపడదు కదండి, దేవునికి కనపడుతుంది. విరిగిన హృదయంతో వస్తే మనుషులు లెక్క చేయరు కదా, దేవుడు లెక్క చేస్తాడు. ఆయన అలక్ష్యం చేయడంట. He will not ignore, he will not neglect, he will not walk away from a broken heart and a contrite spirit. విరిగిన హృదయంతో నలిగిన మనసుతో ఆయన దగ్గరకు వచ్చే వారిని చూసి చూడనట్లు ఆయన దూరంలో పెట్టి వెళ్ళిపోడు. గర్విష్ఠులను ఆయన దూరం నుండే ఎరిగేవాడనుంది వాక్యంలో. గర్విష్ఠులను దూరం నుండి గమనించి దూరమే పెడతాడు ఆయన. వాళ్ళకి కృప దొరకదంట. దీనులకు ఆయన కృప అనుగ్రహించే దేవుడు, దీనులను హెచ్చించే దేవుడు, దీనులను ఆయన లేవనెత్తే దేవుడు. విరిగిన హృదయంతో ఈ ఉదయకాల సమయంలో మనం ఆయన సన్నిధిలో ప్రార్థన చేయగలిగితే, ఆయన సన్నిధిలో మన స్థితి, మన పరిస్థితి, మన పాపం ఒప్పుకోగలిగితే ఆయనకి ఇష్టమైన బలి ఈ ఉదయకాల సమయంలో మనం చెల్లించినట్లు కండ్లు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. దావీదు దేవుని సన్నిధిలో బలి అర్పించిన తర్వాత దేవుని కోపము, దేవుని ఉగ్రత ఆగిపోయింది. ఇశ్రాయేలీయులు తిరిగి క్షేమస్థితికి వచ్చారు. ఉదయకాల సమయంలో ప్రభా, విరిగిన మనస్సు, నలిగిన హృదయంతో నీ సన్నిధిలో ప్రార్థించే వ్యక్తిగా నన్ను ఉంచయ్యా. నీ విరిగిన హృదయాన్ని దేవుడు చూస్తున్నాడు సహోదరి. God is watching you. ఆయన అలక్ష్యం చేయడు. విరిగిన హృదయంను ఆయన అలక్ష్యం చేయడు. చేసిన పాపముల వల్ల, అపరాధముల వలన, లేదంటే నీవు ఎదుర్కొన్న పరిస్థితుల వలన నీ హృదయము విరిగి నలిగిపోయిందేమో. దేవుడు నిన్ను లక్ష్య పెడుతున్నాడు ఈ ఉదయం. అయ్యా, నువ్వు లక్ష్య పెడితే చాలయ్యా, నువ్వు చూస్తే చాలయ్యా, నువ్వు చూస్తే చాలయ్యా, నీ చేతుల్లో ఒదిగిపోతానయ్యా, నీ చేతుల్లో ఒదిగిపోతాను యేసయ్యా. చెప్పుకుందామా? Lord, I surrender to you, Lord. I surrender to you my everything. నేను నీకు అప్పగించుకుంటున్నా ప్రభా, శిరస్సు నుంచి పాదం వరకు నా సర్వం, నా సర్వం, నా కుటుంబం, నా ఆలోచనలు, నా కలలు, నా భవిష్యత్తు, నావన్నీ ప్రభా, నా సమస్తము నీకు అప్పగించుకుంటున్నానయ్యా. Lord, I surrender to you, Lord. దావీదు అన్నాడు, మనుషుల చేతిలో పడడం కంటే దేవుని చేతిలో పడడం మేలు. నిజమే ప్రభా, మనుషులు దుర్మార్గులయ్యా, మనుషులు దుష్టులయ్యా, మనుషుల చేతిలో వద్దు ప్రభా, నీ చేతిలో పడతానయ్యా. Lord, I would like to surrender to your hands. I would like to surrender myself, Lord. All to Jesus I surrender. All to Him I freely give. I will ever love and trust Him. In His presence daily live. I surrender all. I surrender all. All to Thee, my blessed Savior, I surrender all. యేసు స్వామి నీకు నేను నా సమస్తమిత్తును నీ సన్నిధిలో వసించి ఆశతో సేవింతును. నా సమస్తము, నా సమస్తము, నా సురక్ష కానికిత్తు నా సమస్తము. అందరం పాడదాం. నా సమస్తము, నా సమస్తము, నా సమస్తము, నా సురక్ష కానికిత్తు నా సమస్తము. యేసయ్యా, నీ దృష్టికి మరుగైంది ఏది లేదు కదా ప్రభువా. నేనేమి దాచిపెట్టనయ్యా, నేనేది ఒప్పుకోకుండా దాచనయ్యా. నీ సన్నిధిలో నా ప్రతి పాపం ఒప్పుకుంటున్నా, నా విధేయతను ఒప్పుకుంటున్నా, నా గర్వాన్ని ఒప్పుకుంటున్నాను, నా సొంత ఆలోచనలతో నా సొంత ధోరణితో నేను వెళ్ళిపోయిన పరిస్థితులు ఒప్పుకుంటున్నా ప్రభువా. నీ సన్నిధిలో ఒదిగిపోతానయ్యా, నీ చేతిలో ఒదిగిపోతా ప్రభువా. నా జీవితాన్ని, నా హృదయాన్ని నీకు ఇష్టమైన బలిగా, నీకు ఇష్టమైన అర్పణగా మలుచుకో ప్రభువా. ఇదే నా ఆశ, ఇదే నా ప్రార్థన. మా ప్రార్థన నీ సన్నిధికి చేరక మునుపు నా జీవితాన్ని నువ్వు అంగీకరించయ్యా, నా బ్రతుకు నీవు అంగీకరించు ప్రభువా. నీ కరుణ, నీ కృప, నీ దయ, నీ జాలి, నీ వాత్సల్యత మాపై కుమ్మరించు. మిమ్మల్ని ఆరాధించి స్తుతించబోతుండగా ఆరాధన ఆత్మతో మమ్మల్ని నింపమని మా ప్రార్థన విన్నందుకు నీకు స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.